కార్తీక మాసం ఎంత గొప్పదో కార్తీక మాసంలోని సోమవారం కూడా అంతే విశిష్టత కలిగి ఉన్నది. ఈ మాసంలో ప్రతిరోజు భక్తిపూర్వకంగా పూజలు చేసినా అలా చేయడానికి కుదరని వారు సోమవారం రోజున ఎంతో భక్తిగా గడుపుతారు. చాలా మంది కార్తీక సోమవార వ్రతమును పాటిస్తారు. అయితే కార్తీక సోమవార వ్రత ప్రాముఖ్యత, ఈ వ్రతాన్ని ఎలా పాటించాలి, వ్రత నియమాలు ఏమిటి అనే విషయాలు తెలుసుకుంటే మాసం మొత్తం చక్కగా అన్ని ప్రణాళికలాగా గడిపేయొచ్చు. ఈ వ్రతాన్ని ఎవరెవరి శారీరక ఆరోగ్యమును బట్టి వారు 6 విధాలుగా చేయవచ్చు. మొదటిది, సూర్యోదయమునకు ముందే స్నానం చేసి పూజాది కార్యక్రమములను నిర్వర్తించటం మరియు పూర్తి ఉపవాసం ఉండటం. అంటే ఉదయాన్నే స్నానం చేయగానే దేవుడు పూజ చేసుకుని ఆ రోజు మొత్తం ఏమీ తినకుండా ఉపవాసం చేయటం. ఇక రెండవది, ఒంటిపూట భోజనం చేయటం. రోజులోని 3 పూటలలో ఏదో ఒక పూట భోజనం చేయడం. ఇక మూడవది, ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక ఆకాశంలో నక్షత్రాలు చూసిన తర్వాత భోజనం చెయ్యడం. ఇక నాలుగవది, రోజు ఇతరులకు పెట్టి తర్వాత తినటం. ఐదవది, వారంలో ఒక్కరోజు, అది సోమవారం ఉపవాసం ఉండుట. ఇది కేవలం సోమవారం మాత్రమే చేస్తారు. ఇక ఆరవది, నువ్వులు దానం చేయట. అంటే ఉపవాసం ఉన్నా లేకపోయినా, పూజలు చేసినా చేయకపోయినా నువ్వులు దానం చేయడం వల్ల ఈ వ్రతాన్ని పాటించినట్లే అని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ వ్రతం ప్రత్యేకత ఏమిటి, ఉపవాసం ఎందుకు చేస్తారు అంటే, కార్తీక మాస వ్రత విధానములలో సోమవారం ఉపవాసం ఉండటం ఎంతో ప్రత్యేకమైనది. సోమవారం శివునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు పరమశివునికి మరింత ఇష్టమైన రోజులు. కాబట్టి ఇలాంటి రోజులలో స్త్రీలు కానీ పురుషులు కానీ వేకువజాముననే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదీ స్నానమును చేసి ఎవరి వీలును బట్టి వారు దగ్గరలోని కనీసం పుష్కరిణి లేదా కాలువ లేదంటే చెరువు అవేమీ లేకపోతే ఇంట్లోనే స్నానం చేస్తూ స్నానం చేసేటప్పుడు చెప్పుకునే మంత్రాన్ని చెప్పుకుంటూ స్నానం చెయ్యాలి. ఈ విధంగా స్నానం చేసి పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. నిష్ఠతో పరమశివునికి బిల్వపత్రాలతో పూజ చేస్తే అత్యంత పుణ్యప్రదాయకము. ఆ తర్వాత పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్రాలు చూసిన తర్వాత శివాలయముకు కానీ విష్ణువాలయముకు కానీ వెళ్ళి శివుణ్ణి పూజించి ఆవు నెయ్యితో దీపమును వెలిగించి తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపమును వెలిగించి పరిశుభ్రంగా వండిన భోజనమును తిని నేలపై నిద్రపోవాలి. ఈ విధంగా సోమవారం మాత్రమే చేసినా కూడా కార్తీక మాస వ్రత ఫలితం దక్కుతుంది. ఇదే కాకుండా ప్రతిరోజు ఉపవాసం అన్ని విధాలా మంచిది. అయితే ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉండగలిగిన వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండాలి. అలా కాని పక్షంలో ఉదయం స్నానం, జపం, దేవుడు పూజ అయినా చెయ్యాలి. శక్తి ఉన్నవారు రోజు పూజలు చేస్తూ మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి దేవుడి ధ్యానంలో నిమగ్నమవ్వచ్చు. దీనినే ఏకభుక్తం అంటారు. ఇంకొక విధంగా పగలంతా ఉపవాసం ఉంటే నక్షత్రాలు చూసిన తర్వాత భోజనం చేయవచ్చును. ఈ విధానమును నక్తము అని అంటారు. ఏమీ చేయలేని వారు సోమవారం రోజున నువ్వులు దానం చేసినా వ్రత ఫలితం దక్కుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ వారి శారీరక స్థితిని బట్టి ఏదో ఒక విధంగా ఆచరిస్తే సంపూర్ణ కార్తీక మాస వ్రత ఫలితం పొందగలుగుతారు. మనస్ఫూర్తిగా చేసే శివనామ స్మరణకు, స్వీకరించే కొద్దిపాటి ప్రసాదముకు కూడా ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. అయితే తప్పులు చేస్తూ దేవుణ్ణి స్మరిస్తే ఆ దేవుడు కూడా పైకెత్తి ఒక్కసారిగా పాతాళంలోకి నెట్టివేస్తాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి ఇంతటి పరమ పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజున కార్తీక సోమవార వ్రత మహత్యమును తెలియచెప్పే ఒక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకనాడు శ్రీకృష్ణుడు పుత్రార్థి అయి పరమేశ్వరుని గురించి తపస్సు చేయగోరి కైలాసానికి వెళతాడు. అక్కడ హిమవత్ పర్వత శిఖరంపై తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఉపమన్యు మహర్షిని చూసి భక్తితో ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రశ్నిస్తాడు. ఓ ఉపమన్యు, నీవు మహాప్రాజ్ఞుడవు, శివభక్తులలోనే అగ్రగణ్యుడవు. నేను పుత్రార్థినై శివానుగ్రహాన్ని పొందగోరి ఇంతవరకు వచ్చాను. పరమేశ్వరుని యొక్క మహిమను, తత్వాన్ని, నీ అనుభవాన్ని నీ యొక్క ముఖకమలం నుండి శ్రవణం చెయ్యాలి అని నేను ఉవ్విళ్ళూరుతూ ఉన్నాను. ఆ పైన నీవు చెప్పినటువంటి దానిని మనసుకు పట్టించుకొని పరమేశ్వరుని గురించి తపస్సుకు ఉపక్రమిస్తాను. శివానుగ్రహం లేనివాడు ఈ లోకంలో ఎట్టి అభ్యుదయాన్ని కూడా పొందలేడు కదా అని అడగగా శ్రీకృష్ణుని యొక్క భక్తికి వినయానికి సంతోషించి ఉపమన్యు మహర్షి ఇలా చెప్పసాగాడు. మహాశైవాగ్రగణ్యుడైనటువంటి వాసుదేవా, నేను చెప్పేటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. మహేశ్వరుని యొక్క మహిమను నేను ప్రత్యక్షంగా చూశాను. నేను తపస్సు చేస్తూ ఉండగా సమస్త పరివార సహితమైనటువంటి శంకరుని, ఆయన యొక్క ఆయుధాలను చూశాను. విధి, మాధవ, ఇంద్రాది బృందారక బృందం అంతా కూడా ఆయనను పర్యవేక్షించి మరీ స్తుతిస్తూ ఉండగా ఆ యొక్క సుందర దృశ్యాన్ని తన్మయత్వంతో నేను దర్శించాను. తన స్వరూపంలో మూడు అంశాలతో ప్రకాశించువాడు, నిత్యానంద స్వరూపుడు, ఒక అంశచే జగద్రూపకంగా ప్రకటమైనటువంటి వాడు, మహాద్రష్టుడు, అగ్నిజ్వాలా మండితుడు, సహస్రానేక దివ్యాయుధ సంపన్నుడు, విరాట్ స్వరూపుడు అయినటువంటి పరమేశ్వరుని యొక్క రూపాన్ని దర్శించాను. ఆయన చెంత పరమగుహ్యమైనటువంటి ఆయన యొక్క శూలాన్ని వీక్షించాను. దానికి విజయము అనేటువంటి పేరు. అది భూమిని చీల్చగలదు, సముద్రాలను శోషింపచేయగలదు. జ్యోతిర్మండలంలోని నక్షత్రాలన్నింటినీ కూడా సూదితో పువ్వులను గుచ్చినట్లుగా ఒక పూలదండగా గుచ్చగలదు. ఇక మాంధాత చక్రవర్తిని అది పూర్వం ససైన్యంగా వధించిందని మీకు కూడా చెప్తున్నాను. బలగర్వితుడైనటువంటి లవణాసురుడు పూర్వం శత్రుఘ్ని అలానికి ఆహ్వానించగా ఆ తర్వాత క్షణంలోనే ఆ రాక్షసుణ్ణి సంహరించింది. పరశురాముడు ఏ కుటారంతో 21 సార్లు దుష్టకృత కులాన్ని నరికాడో ఆ యొక్క కల్పదహంతమైనటువంటి రూపమైనటువంటి ఆ గండ్రగొడ్డలని శివ సన్నిధిలో పరికించాను. ఆ తర్వాత 1000 అంచులు కలది సాటిలేనిది అయినటువంటి సుదర్శన చక్రాన్ని కూడా తిలికించాను. ఇప్పుడు పినాకం అనేటువంటి ధనస్సును, శక్తిని, కత్తిని, పాశాన్ని, అంకుశాన్ని, గదను, ఇంకా పేర్లు తెలియనటువంటి అనేక శస్త్రాస్త్రాలను కూడా అవలోకించాను. కృష్ణ, ఒక్క వాక్యంలో చెప్తాను విను. లోకలోకాలతో కూడి ఉన్నటువంటి ఈ ఖగోళమంతా కూడా ఆయన చుట్టూ కుమ్మరిసారలే పరిభ్రమిస్తూ ఉండగా ఎంతో దివ్య రూపాన్ని నేను దర్శించాను తెలుసా? నా యందు ప్రసన్నుడైనటువంటి శంకర భగవానుడు నాకు త్రికాల జ్ఞానాన్ని, ఆయన యొక్క నిత్య సన్నిధిని నాకు అనుగ్రహించాడు. జర మరణాదులు లేకుండా ఆకల్పాంతం చిరంజీవినై వర్ధిల్లమని కూడా నాకు వరాన్ని ఇచ్చాడు. నేను కోరదగినవి ఏవీ కూడా ఇక మిగలకుండా ఆయన నాకు అన్నిటినీ కూడా అనుగ్రహించాడు. 1000 ఏళ్ల ఆయన యొక్క ఈశత్వాన్ని నాకు అనుగ్రహించాడు. వాసుదేవ, భక్తవత్సలుడైనటువంటి పరమేశ్వరుడు నిన్ను కూడా తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆయనను గురించి తపస్సు చెయ్యి. శివారాధన తపస్సును అనగానే పాశుపత వ్రత దీక్షను నేను నీతో నడిపిస్తాను. ఉపమన్యు మహర్షి ఈ విధంగా పలికి గతంలో దేవదానవులలో, ఋషులలో, ఋషిపత్నులలో, చక్రవర్తులలోనూ సామాన్యులలోనూ పరమేశ్వరుణ్ణి ఆరాధించి అనుగ్రహాన్ని పొందిన వారి యొక్క కథలన్నీ కూడా చెప్పాడు. ఆ తర్వాత భుక్తిముక్తిదాయకమైనటువంటి నమశివాయ మంత్రాన్ని ఉపదేశించి శ్రీకృష్ణునికి దీక్షను ఇచ్చాడు. మాధవుడు తన యొక్క కాలి బొటనవేలిపై శరీరం బరువును ఉంచి 16 మాసాలు పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఆయన నిష్ఠకు సంతోషించినటువంటి పరమేశ్వరుడు పార్వతీ సహితుడై దర్శనమిచ్చి వరాలను కోరుకోమని పలకగా అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవా, మహాదేవా, నా యందు నీవు ప్రీతుడవైనచో 8 వరాలను నాకు అనుగ్రహించు. నిత్యము కూడా శివధర్మమునందు నాకు బుద్ధి నిలుచుగాక, శాశ్వతమైనటువంటి కీర్తి కలుగునుగాక, స్థిరమైనటువంటి నీ సన్నిధి నాకు లభించునుగాక, నీ యందు నిత్యభక్తి సిద్ధించును కాక, నా కుమారులు అందరికీ కూడా ఒక్కొక్కరికి 10 మంది పుత్రులు కలిగి నా వంశం తామర తంపరయ్యి వర్ధిల్లుగాక, నా శత్రువులు సంగ్రామరంగంలో వధింపబడుదురుగాక, నాకు శత్రువుల వలన అవమానం కలగకుండునుగాక, నేను యోగులందరికీ కూడా ప్రియాతి ప్రియమైన వాడును అగుదుగాక. శంకరుడు వాటన్నిటికీ కూడా తదాస్తు అని పలికి ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ, నీకు నా యొక్క అనుగ్రహంచే పరాక్రమశాలి అయినటువంటి కుమారుడు జన్మించగలడు. అతనికి సాంబుడు అని నామకరణం చెయ్యి. పార్వతీదేవి కృష్ణుని యొక్క కృపాతరంగితాపాలనం లోకానికి తెలియచేసి సుధామధురంగా ఇలా పలికింది. ఓ వాసుదేవా, నీ యొక్క ఈశ్వర భక్తికి తపస్సుకు నేను కూడా సంతోషించాను. నా నుండి కూడా నీకు దుర్లభమైనటువంటి వరాలను పొందేలాగా వరాన్ని అనుగ్రహిస్తాను.
గోవిందుడు ఆనందించి ఇలా అన్నాడు: జగన్మాత, నీ దయకు నేను కూడా పాత్రుడనయ్యాను. నాకు ఎన్నడైనను బ్రాహ్మణులపై ద్వేషం కలగగుండునుగాక. సర్వకాల సర్వావ్యవస్థలయందు బ్రాహ్మణ భక్తి స్థిరమై నిలుచునుగాక. మంగళకరమైనటువంటి గోబ్రాహ్మణ సేవను సర్వదా చేసెదనుగాక. నా తల్లిదండ్రులు సంతోషంతో ఉండునుగాక. సర్వ ప్రాణులయందు నేను అనురాగాన్ని కలిగి ఉండునుగాక. మీ ఆది దంపతుల యొక్క దర్శన భాగ్యంచే నా వంశంలో యోగ్యమైనటువంటి సంతానం కలుగునుగాక. ఇక నేను 100 యజ్ఞములను చేసి ఇంద్రుణ్ణి దేవతలను సంతోషపెట్టుదునుగాక. నేను ఇంటిలో సర్వదా యతులకు అతిథులకు శ్రద్ధచే పవిత్రమైనటువంటి భోజనాన్ని సమర్పించెదనుగాక. నేను స్త్రీ జనోద్ధారకుడు అవుదునుగాక. నాకు అందరి యందు సమభావం ఉండుగాక. మీ దంపతులు నాకు సర్వదా రక్షకులై ఉండురుగాక అని ఈ విధంగా ప్రార్థించినటువంటి శ్రీకృష్ణుణ్ణి అన్ని విధాలా అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ ఆది దంపతులు. వాసుదేవుడు సఫల మనోరథుడై ఉపమన్యు మహర్షికి కృతజ్ఞతలు వెల్లడించి ద్వారకను చేరి సుఖంగా ఉన్నాడు. మునులారా, ఈ యొక్క సర్వజగత్తు ఈశ్వరమాయచే కప్పబడి ఉంది. మొత్తం 14 విధాలైనటువంటి పుట్టుకలు ఉన్నాయి. ఆ జీవులన్నీ కూడా శివుని నుండి ఉత్పన్నమవుతూ ఉంటాయి. తిరిగి మరలా ఆయనలోనే నిలయమవుతాయి. ఆయన యొక్క మాయను ఎవ్వరూ కూడా దాటలేరు. శివమాయ ప్రభావంచే లోకపాలకుడైనటువంటి విష్ణువు కామమోహితుడై శాపగ్రస్తుడయ్యాడు. కాంపిల్య నగరంలో సోమయాజీ కులోద్భవుడు అయినటువంటి యజ్ఞదత్తుడు అనేటువంటి దీక్షితుడు ఒక ఆయన ఉండేవాడు. ఆ యజ్ఞదత్తునికి గుణనిధి అనేటువంటి ఒక రాకుమారుడు ఉన్నాడు. తండ్రి అతనికి 8వ ఏటనే ఉపనయనం చేశాడు. రాజకార్య నిమగ్నుడైనటువంటి తండ్రి కుమారుని విద్యా వ్యాసంగాన్ని మాత్రం పట్టించుకోలేకపోయాడు. ఫలితంగా దుష్ట సాంగత్యం వలన గుణనిధి జూదక్రీడాపరాయణుడు అయ్యాడు. తల్లి నుండి సంగ్రహించినటువంటి కొంత ధనంతో జూదమాడుతూ ఉండేవాడు. నీచమైనటువంటి సాంగత్యం వలన వేదశాస్త్ర దేవబ్రాహ్మణుడైనటువంటి కొంతమంది బ్రాహ్మణులను కూడా నిందిస్తూ ఉండేవాడు. గుణనిధికి 16 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి తండ్రి వివాహం జరిపించాడు. అయితే అతని ప్రవర్తనలో మాత్రం మార్పు రాలేదు. ఒక రోజున తల్లి గుణనిధిని కూర్చుండబెట్టి ఇలా హితవు చెప్పింది. కుమారా, నీ తండ్రి కోపిష్టి, ఈ చేష్టలు కట్టిపెట్టు. నీ విషయం ఆయనకు తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరినీ కలిపి దండిస్తాడు. విప్రునికి ఆస్తి విద్యయే. నీ పూర్వీకులు మంచి శ్రోత్రియులు, దీక్షితులు, సోమయాజులు కూడాను. లోకంలో మన యొక్క కుటుంబానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలను పాడు చేయవద్దు అని తల్లి ఎంత బోధించినా గుణనిధి యొక్క ప్రవర్తన మాత్రం మార్చుకోలేకపోయాడు. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను కూడా క్రమంగా జూదగాళ్లకు అర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు తన తండ్రి అయినటువంటి దీక్షితుడు వీధిలో ఒక జూదగాని వేలికి ఉన్నటువంటి తన వజ్రపు ఉంగరాన్ని చూసి గుర్తించి గుచ్చి గుచ్చి అడుగుతాడు. ఆ జూదరి, దీనిని నేనేమీ చౌర్యం చేయలేదు, నీ కొడుకు దీనిని జూదంలో పోగొట్టుకున్నాడు. ఇది ఒక్కటే కాదు, ఇంకా చీరలు సొమ్ములు చాలా ఉన్నాయి అని చెప్తాడు. మొదటిసారిగా తన కుమారుని యొక్క దుష్ట ప్రవర్తనను గూర్చి ఒక జూదరి నోటి వెంట విన్నటువంటి ఆ దీక్షితుడు సిగ్గుతో ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరి భార్యను పిలిచి ఇలా అన్నాడు, రాజుగారు నాకు ఇచ్చినటువంటి రత్నాంగుళీయకాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా భద్రపరుస్తాను అని చెప్పి తీసుకున్నావు కదా, ఏది ఆ ఉంగరం ఇప్పుడు ఎక్కడ ఉంది? వెంటనే వెళ్ళి తీసుకొనిరా అని అనగా తన భార్య అయిన సోమిదేవమ్మ భయపడిపోయి గాంభీర్యాన్ని నటిస్తూనే ఇలా అంటుంది, మధ్యాహ్నం 12 గంటలయింది, స్నానానికి ఏర్పాట్లు చేశాను, ముందు స్నానం చేసి భోజనం చెయ్యండి, ఆ ఉంగరాన్ని ఎక్కడో దాచిపెట్టాను, వెళ్ళి వెతుకుతాను అని చెప్తుంది. అలాగే కొడుకు చెడు ప్రవర్తనను కప్పిపెడుతూ ఉన్నటువంటి తల్లి అవివేకపు పలుకులకు ఆగ్రహోదక్తుడైనటువంటి ఆ దీక్షితుడు భార్యతో ఇలా అంటాడు, ఓ సోమిదేవమ్మ, చాలు నీ మాయమాటలు, ఇక కట్టిపెట్టు. వాడి గురించి నేను అడిగినటువంటి ప్రతిసారి నువ్వు అసత్యాన్నే పలుకుతూ వస్తున్నావు. నీ చీరలు, సొమ్ములు, బంగారం గిన్నె, పట్టుపంచ అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. వివాహ సమయంలో నీ వేలికి అలంకరించినటువంటి రత్నాంగుళీయకం తెచ్చి చూపించు. ఇక కుపుత్రత్వం కంటే కూడా అపుత్రత్వమే మేలు. నీళ్లు తీసుకొనిరా, వాడికి నువ్వులు నీళ్లు ఇప్పుడే వదిలివేస్తున్నాను. ఇక వాడు నా కొడుకు కాదు, నీవు నా సహధర్మచారిణివి కావు. పునర్వివాహం చేసుకున్నాకే నాకు భోజనం అని ఈ విధంగా పలికి ఆ తర్వాత స్నాన సంధ్యానుష్ఠానాలను నెరవేర్చి ఆ రోజునే మరొక కుమార్తెను వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు యజ్ఞదత్తుడు. తీవ్రమైనటువంటి ఆగ్రహంతో శపథం చేసినటువంటి తండ్రిని చూసి భయపడిపోయిన దీక్షపుత్రుడు ఇల్లు విడిచి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. ఇలా మనసులో కుమిలిపోతూ కొన్ని రోజులు నడుస్తూ ఉన్నాడు. ఒక రోజున తన యొక్క దుస్థితికి చింతిస్తూ ఉండగా సూర్యాస్తమయం కావచ్చింది. దూరంగా శివాలయ గోపురం కనిపించింది. ఆలయం వద్దకు చేరుకొని చెట్టు కింద కూలపడతాడు. తెలియకుండానే కునుకు పట్టేస్తుంది. తెల్లవారిపోతుంది. ఆ రోజు శివరాత్రి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల కోలాహలంతో ఆలయ ప్రాంగణం అంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. గుణనిధి కడుపులో ఆకలి కొరకొరలాడుతూ ఉంటుంది. అప్పుడు అలా అనుకుంటాడు, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ కడుపు తడిమి మరీ వడపిండిలతో పెరుగన్నం పెట్టేది, ఇప్పుడు ఎవరు పెడతారు? కళ్ళు తెరిచి చూసేసరికి ఓ పరమ మహేశ్వరాచార సంపన్నుడు మధుర భక్ష్యాలను శివనైవేద్యంగా నిమిత్తం కోసం తీసుకుని వెళ్తూ కనిపిస్తాడు. ఇక నివేదనానంతరం శివభక్తులు నిద్రించగానే ఆ వంటకాలను పరిగ్రహించవచ్చు కదా అని చెప్పి ఆశించి శివాలయ గర్భగుడి ద్వారం దగ్గర ఉన్నటువంటి ఒక భక్తుడిగా శివనామస్మరణ చేస్తూ అక్కడ పూజ అయ్యే వరకు చూస్తూ కూర్చొని ఉంటాడు. మహానివేదనానంతరం భక్తులందరూ కూడా అలసిపోయి నిద్రిస్తూ ఉంటారు.
అదే అదునుగా భావించినటువంటి గుణనిధి గర్భగుడిలోకి ప్రవేశించి భక్ష్యాలను గుర్తించలేక ఉత్తరీయాన్ని చించి అంచున ఒత్తిగా చేసి దీపం యొక్క ప్రకాశాన్ని పెంచి భక్ష్యాలను ఏరి కొంత తిని కొంత మూట కట్టుకొని త్వరగా బయటికి వెళుతూ ఉండగా చీకట్లో కాళ్ళు తగలగా నిద్రిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి లేచి దొంగ దొంగ అంటూ అరుస్తాడు. ఆ అరుపుకు అక్కడ ఉన్న వారందరూ కూడా లేచి అతన్ని పట్టుకొని గట్టిగా మోదుతారు. దెబ్బలకి తాళలేక ప్రాణాలను విడిచాడు దీక్షిత పుత్రుడైనటువంటి గుణనిధి. అతన్ని యమలోకానికి తీసుకువెళ్లేటువంటి నిమిత్తమై యమభటులు వస్తారు. అంతలో చిరుగంటల మాలలు, చేతిలో త్రిశూలాంగాల శివగణాలు అక్కడ సాక్షాత్కరిస్తాయి. యమభటులు ఈ మూర్ఖుడు యమదండనకు అర్హుడు అంటూ శివగణాలతో వాదిస్తారు. దానికి ప్రత్యుత్తరంగా శివదూతలు ఇలా బదులిస్తారు. ఓ యమకింకరులారా, సూక్ష్మమైనటువంటి శివధర్మాలను వివరిస్తాము వినండి. ఇతను శివరాత్రి నాడు ఉపవాసముండి జాగరణ చేశాడు. శివనామస్మరణ చేస్తూ శివపూజను కల్లారా చూశాడు. అలాగే దీపాన్ని వెలిగించాడు. శివప్రసాదాన్ని తిన్నాడు. ఈ కృత్యాలను ఆచరించినటువంటి ఎవరైనా సరే శివలోకాన్ని పొందగలడు. ఇతను కొంతకాలం శివలోకంలో ఉండి ఆ పైన పుణ్యఫలంచే కళింగరాజుగా జన్మిస్తాడు. యమదూతలు వెళ్లి యమునకు విన్నవించగా యముడు అలా అంటాడు. భటులారా, మీరు శివభక్తుల జోలికి వెళ్ళకండి. విభూతితో త్రిపురాండ్రాలను ధరించిన వారిని, రుద్రాక్ష జటాదారులను, శివవేషధారులను మీరు యమలోకానికి తీసుకొని రాకండి. ఈ విధంగా శివలోక ప్రాప్తిని పొందాడు గుణనిధి. అక్కడ శివగణాలతో కలిసి శివపార్వతులను సేవించి కొంతకాలం ఆరాధించి అరిందముడు అనేటువంటి కళింగరాజుకు కుమారుడై జన్మించాడు. బాల్యం నుండే శివభక్తి అలవడింది. అతను రాజ్యాధికారాన్ని పొందగానే రాజ్యమంతా కూడా శివధర్మాలను ప్రచారం చేసి అనేకమైనటువంటి నూతన శివాలయాలను కూడా నిర్మించాడు. బ్రతికి ఉన్నంత వరకు శివభక్తి తత్పరుడై పూర్ణ జీవితాన్ని అనుభవించినటువంటి దముడు మరణానంతరం అలకా నగరానికి ప్రభువై కుబేరుడు అనేటువంటి నామంతో దిక్పాలకుడయ్యాడు. యమదత్తుని కుమారుడైనటువంటి గుణనిధి కుబేరుడై అలకాపతి అయ్యాడు. పూర్వజన్మ సంస్కారంచే శివభక్తి ప్రభావాన్ని ఎరిగినటువంటి కుబేరుడు కాశీనగరాన్ని చేరుకుని అచంచలమైనటువంటి భక్తితో పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. తపోధనుడైనటువంటి కుబేరుడు కళ్ళు తెరిచి ఎదురుగా ఆది దంపతులను చూసి అచంచలమైనటువంటి భక్తితో పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. తపోధనుడైనటువంటి కుబేరుడు కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా ఆది దంపతులను చూసి ఆ తేజస్సును చూడలేక వెంటనే కళ్ళు మూసుకొని ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవా చంద్రశేఖర శంభో శంకర, నిన్ను ప్రత్యక్షంగా చూడగలిగేటువంటి శక్తిని నాకు అనుగ్రహించు. అది ఒక్కటే నేను నిన్ను కోరుకునేది. ఈ ఈశ్వరానుగ్రహాన్ని పొందినటువంటి కుబేరుడు మెల్లగా రెప్పలెత్తి చూసేసరికి జగదాంబతో కూడినటువంటి పరమేశ్వరుడు చిదానంద దరహాసంతో దర్శనమిచ్చాడు. లోకనాథుని చెంత నిలిచినటువంటి ఉమాదేవిని దర్శించి కుబేరుడు ఆమె సౌందర్యాన్ని అతివేలంగా ప్రశంసించిన కారణంగా కుబేరుడికి ఎడమకన్ను పగిలిపోయింది.
పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, ఏమిటి ఈ యొక్క దుష్ట తాపసుడు నా సౌందర్యాన్ని ప్రశంసిస్తూ ఉన్నాడు? ఈ యొక్క తాపసునిలో కామబీజం మాత్రం నశించలేదు కదా అని అంటుంది. దానికి పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు, అతను నీ సౌందర్యాన్ని కాదు, సౌభాగ్యాన్ని వర్ణిస్తున్నాడు. తర్వాత పరమేశ్వరుడు కుబేరునికి ఇలా వరాలను ఇచ్చాడు. నీవు నవనిధులకు నాదుడవుగాక, గుహ్యకులకు, యక్షులకు, కిన్నరులకు, పుణ్యాత్ములకు ప్రభువుగా ఉండునుగాక. ఈ పైన నీవు నాకు నిత్య సన్నిహితుడవు. నేను నీకు సన్నిహితంగా అలకా నగరానికి సమీపంలో ఉంటాను. లోకపావని అయినటువంటి ఈమె నీ తల్లి, ఆమె పాదాలకు నమస్కరించు అని ఆజ్ఞాపించగానే కుబేరుడు ఆమె పాదాలపై పడ్డాడు. సుప్రసన్నమైనటువంటి తల్లి కుబేరునితో, నిరంతరం నీకు మా యందు భక్తి వర్ధిల్లునుగాక, ఆపై ఎర్రని ఒకే నేత్రం కలవాడు అవుదువుగాక. నా యందు ఈశను పొందావు కాబట్టి నీవు కుబేరనామంతో ప్రసిద్ధుడవు అవుగాక అని పలికింది.
ఈ విధంగా సూత మహర్షి శౌనకాది మునులతో పరమేశ్వరునికి కుబేరునితో ఏర్పడినటువంటి సాంగత్యం గురించి వివరించాడు.